హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Jagan Mohan Reddy గారి కేసెస్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all Jagan Mohan Reddy గారి కేసులో వచ్చేసి ఏమైందంటే, అప్పుడున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే Jagan Mohan Reddy గారు వచ్చేసి ఒక బిజినెస్ మ్యాన్ అండి. దాంట్లో Jagan Mohan Reddy గారి కంపెనీస్లో వచ్చేసి చాలామంది డబ్బులు పెట్టడం అనేది జరిగింది. అప్పుడు ఒక ఆరోపణ అనేది వచ్చింది అనమాట. ఏంటంటే ఆ ఆరోపణ, ఆ కేసు ఏంటంటే, దీంట్లో ఇల్లీగల్గా డబ్బులు పెట్టారు ఇన్వెస్టర్లు అందరూ, కావాలని Jagan Mohan Reddy గారు భయపడించి దీంట్లో డబ్బులు పెట్టారు అనేది ఈ కేసు సారాంశం అండి. బేసికల్గా ఈ కేసులో మెయిన్గా ఏమీ తేల్చడానికి కూడా ఏం లేదండి సిబిఐకి వచ్చేసి. ఎందుకు అంటే ఈ కేసులో ఫస్ట్ థింగ్ ఎవిడెన్స్ అనేది ఏమీ లేదు జనరల్గా. అంటే ఎవరైతే నిందితులుగా చేర్చారో ఇన్వెస్టర్స్ వాళ్ళందరూ కూడా ఏం చెప్పారు అంటే, Jagan Mohan Reddy గారు దాంట్లో మేము చిట్టంగానే మేము పెట్టాము అనే విషయాన్ని చెప్పడం అనేది జరిగింది. దానివల్ల మేము లాభపడ్డాము అనే విషయాన్ని కూడా చెప్పడం అనేది జరిగింది. ఎవరు కూడా Jagan Mohan Reddy గారు మమ్మల్ని బెదిరించి పెట్టించారనేది కూడా ఎవరు కూడా చెప్పలేదు ఈ ఇన్వెస్టర్స్ దాంట్లో. అప్పుడు ఈ కేసులో నిలబడే అవకాశం అనేది లేదు జనరల్గా. కానీ ఏం చేశారు అంటే, అప్పుడు ఎవరో మామూలుగా కంప్లైంట్ ఇస్తే దాన్ని సుమోటోగా తీసుకొని కేసు పెట్టడం అనేది జరిగింది జనరల్గా. ఎందుకు అంటే అప్పుడు telugu Desam party మరియు కాంగ్రెస్ పార్టీ ఇద్దరూ కలిసి Jagan Mohan Reddy గారి మీద ఇల్లీగల్ కేసెస్ అనేవి ఎక్కువ పెట్టడం అనేది జరిగింది అప్పట్లో. అది ఇల్లీగల్గా అరెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది అప్పట్లో. ఎందుకు అంటే Jagan Mohan Reddy గారు రాజకీయంగా ఎదుగుతున్నారనే ఉద్దేశంతో అప్పుడు ఇద్దరు కలిసి తొక్కేసే ప్రయత్నం అనేది జరిగిందండి 2010లో. ఈ కేసులో తేల్చడానికి కూడా ఏమీ లేకుండా తను ఆర్థికంగా కూడా చితికిపోవాలని చేసి ఏం చేశారు, మొత్తం కూడా సీల్ చేపించే కార్యక్రమం జరిగింది అప్పట్లో. అంటే ఒక రాజకీయ కక్షగా ఎదగద్దని. అంటే ఇంకొకళ్ళు అయితే నిజం చెప్తున్నంటే Jagan Mohan Reddy గారు కాబట్టి తట్టుకొని నిలబడ్డారు. కానీ జనరల్గా అయితే ఇంకొకడైతే ఒక హిమాలయకి పోవడము, లేకపోతే వాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడము జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే అంత టార్చర్ పెట్టారు, ఎవడు చూడనంత టార్చర్ అనేది పెట్టడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్న కొంచెం కనికరం చూపెట్టింది, కానీ తర్వాత అంటే తనకి ఫాలోయింగ్ చూసి తర్వాత telugu Desam party వెంటాడి వేటాడింది. మామూలుగా వేటాడలేదు. ఎట్లా అంటే కావాలని కేసెస్ వేపించడము, కావాలని చేయడం అనేది జరిగింది. అంటే 2010 నుంచి తన జీవితాన్ని నాశనం చేయాలని అయితే తెలుగుదేశం ప్రయత్నించడం అనేది జరిగిందండి Jagan Mohan Reddy గారిని. అవన్నీ తట్టుకొని ముఖ్యమంత్రి కావడం అనేది జరిగింది. మెయిన్గా ఈ కేసులో రేపు జరిగే నాంపల్లికి ఎందుకు వెళ్తున్నారంటే Jagan Mohan Reddy గారు డిశ్చార్జ్ పిటిషన్ అనేది వేయడం అనేది జరిగిందండి Jagan Mohan Reddy గారు. అంటే డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంటిది అంటే, ఇవన్నీ కూడా తప్పుడు కేసు అనేది నా మీద పెట్టారు, దీన్ని క్వాష్ చేయండి అనేది చెప్పడం అనేది డిశ్చార్జ్ పిటిషన్. దీంట్లో జనరల్గా అయితే Jagan Mohan Reddy గారు కూడా కోరుకుంటుంది ఏంటంటే ఈ కేసెస్ తొందరగా తేలాలనే ఉద్దేశం అనేది Jagan Mohan Reddy గారికి ఉంది. చాలా మంది అంటున్నారు కావాలని చేస్తున్నాడు, తేలకుండా చేస్తున్నాడు అవి ఇవి అంటున్నారు, కానీ అది నిజం కాదు. నిజంగా డిశ్చార్జ్ పిటిషన్ వేసిందంటే అదే అర్థం యాక్చువల్గా అయితే. ఈ ఒకవేళ డిశ్చార్జ్ పిటిషన్ అనేది అయితే కోర్టు యాక్సెప్ట్ చేసింది అనుకోండి, మళ్ళీ సిబిఐ కరెక్ట్ ప్రూఫ్స్ అనేది పెడితేనే ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది జనరల్గా అయితే. ఆ ప్రూఫ్స్ అనేది పెట్టకపోతే ఎలాంటి ఇన్వెస్టిగేషన్ అనేది జరగదు ఈ కేసులో, Jagan Mohan Reddy గారి కేసులో. ఇవన్నీ కూడా ఒక ఫాల్స్ కేసెస్ అండి జనరల్గా అయితే. ఇవన్నీ కూడా ప్రూవ్ చేయడానికి వీలు లేని కేసెస్. ఇది ఒక రాజకీయ కేసెస్ అనేది ఎక్కువగా ఎవరైతే telugu Desam party మరియు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఈ కేసులో నాకు తెలిసినంత వరకు అయితే ఇది యాక్చువల్గా ఇది విచారణ కాదు. యాక్చువల్గా అయితే డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంది, ఇది ఏంటంటే ఈ కేసెస్ అన్నిటిని కూడా తీసేయండి అని చెప్పడం అనేది డిశ్చార్జ్ పిటిషన్ యాక్చువల్గా అయితే. ఈ దీంట్లో ఏమి తేలే అవకాశం అనేది పెద్దగా ఏమి ఉండదు. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నాను, చాలామంది మీడియాలలో ఇల్లీగల్గా ఇంత తిన్నాడు అంత తిన్నాడు అని ఒక పిచ్చి మాటలు చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. లక్ష కోట్లు తిన్నాడు, వేల కోట్లు తిన్నాడు, ఎవ్వడు తినలేదు అక్కడ. ఎవడు కూడా ఆరోపించను కూడా ఆపరించారు. అందరు కోర్టులనేమో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇన్వెస్టర్లు అందరూ కూడా అక్కడ కోర్టుకి చెప్పేసిన తర్వాత దాంట్లో సిబిఐ కూడా చేయడానికి కూడా వీల్లేదు. ఈ కేసెస్ అన్ని కూడా ఒక రాజకీయ కుట్రతో నడుస్తున్న కేసెస్ తప్ప ఇదైనా కానీ ఏ కేసు అయినా కానీ ఇవన్నీ కూడా రాజకీయ కుట్రతో నడిచే కేసెస్. కల్తీ లిక్కర్ అయినా, లిక్కర్ కేసు అయినా, ఇప్పుడు అదేది వివేకానంద రెడ్డి గారి కేసు అయినా కానీ ఇవన్నీ కూడా ఏం తేలే కేసెస్ కావు. వివేకానంద రెడ్డి గారి కేసెస్ అయితే చాలా టెక్నికల్ పాయింట్స్ ఉన్నాయి యాక్చువల్గా అయితే. అది ఎప్పుడో వెళ్ళిపోయే కేసు అది యాక్చువల్గా. కావాలని ఒక రాజకీయంగా చేస్తున్నారు ఇవన్నీ కూడా. వాళ్ళ కుమార్తె ఉంటారు కదా సునీత గారు, ఆమె ఆల్రెడీ పోలీస్ విచారించారు, సిఐడి విచారించారు, సిట్టు విచారించారు, అందరు విచారించిన తర్వాత ఆమె ఏం చెప్తుందంటే అక్కడ నా కోణంలో విచారించండి, ఎవరైనా ఇన్వెస్టిగేషన్ అనేది నేను అనుకున్నా ఆ కోణంలో ఎవరైనా చేస్తారా అని జనరల్ ఇది జరగని కేసు కానీ కాబట్టి ఒక రాజకీయంగా వాడుకునే ప్రయత్నం అనేది kutami govt చేస్తుంది. ఈ విషయంలో మెయిన్గా తెలుగుదేశం చేస్తుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇది నిజంగా అయితే Jagan Mohan Reddy గారి కేసులో అయితే ఏమి తేలే అవకాశం అనేది ఉండదు. అంటే ఇవన్నీ కూడా గోబెల్స్ ప్రొపగాండా అండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.